6వ అధ్యాయము 7వ వచనం నుండి 13 వరకు చదువుకుందాం. మూడో పాఠముగా మార్కు సువార్త 6వ అధ్యాయము 7 నుండి 9 వచనం చదువుకుందాం. ఆయన 12గురు శిష్యులను తన యొద్దకు పిలిచి వారిని ఇద్దరిద్దరిగా పంపుచు అపవిత్రాత్మల మీద వారి అధికారం ఇచ్చి, ప్రయాణము కొరకు చేతకర్రను తప్ప రొట్టెనైనను జాలునైనను సంచిలో సొమ్మునైనను తీసుకొనక, చెప్పులు తొడుగుకొనుడనియు రెండు అంగీలు వేసుకొనవద్దనియు వారికి ఆజ్ఞాపించెను. మరియు ఆయన వారితో ఇట్లనెను, మీరెక్కడ ఒక ఇంట ప్రవేశించెదరో అక్కడ నుండి మీరు బయలుదేరే వరకు ఆ ఇంటనే బస చేయండి. ఏ స్థలమందైనను జనులు మిమ్మను చేర్చుకొని మీ మాటలు వినకుంటే మీరు అక్కడ నుండి బయలుదేరినప్పుడు వారి మీద సాక్ష్యముగా ఉండుటకు మీ పాదముల కింద ధూళి దులిపివేయుడి. కాగా వారు బయలుదేరి మారుమనసు పొందవలెనని ప్రకటించుచు అనేక దెయ్యములు వెళ్ళగొట్టుచు నూనె రాసి అనేక రోగములను స్వస్థపరుచుచుండిరి. ఇంతటితో సరే.